INQUILABTV prime time news కి స్వాగతం. విజయనగరం కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చిన ఓ ఇద్దరు పిల్లల తల్లి కన్నీటి పర్యంతమైంది. తన ఇద్దరు పిల్లలను స్కూలుకు పంపకుండా ఆ స్కూల్ డ్రెస్, ఐడి కార్డులతో నేరుగా పీజీఆర్ఎస్కు వచ్చి కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను కలిసి తన గోడు విన్నవించుకుంది. వెంటనే పోలీస్ శాఖ అధికారిని పిలిచి ఆమె సమస్యను పరిష్కరించమని ఆదేశించడంతో కలెక్టరేట్కు వచ్చిన డీటీసీ డీఎస్పీ ఆ ఇద్దరు పిల్లల తల్లి బాధ గోడును సావధానంగా ఆలకించారు. తా ఆడపడుచు తనను ఇబ్బందులు పెడుతున్నారని బాధితురాలు కన్నీటి పర్యంతమైంది. వారిద్దరితో కలిసి తన భర్త తనను కొడుతున్నాడంటూ కలెక్టరేట్లో అన్ని శాఖల అధికారుల ముందే ఆమె రోదించింది. విషయాన్ని కూలంకషంగా విన్న డీఎస్పీ తదుపరి చర్యల కొరకు విజయనగరం టూ టౌన్ పీఎస్ సీఐతో మాట్లాడి బాధితురాలిని పోలీస్ స్టేషన్కు పంపించారు.
నమస్తే.
తీవ్రంగా కొడతారు సార్. నైట్ టైం అయితే దారుణంగా కొడతాడు.
పోలీస్ స్టేషన్లో ఇచ్చావమ్మా రిపోర్ట్?
పోలీస్ స్టేషన్లో
ఎప్పుడు ఇచ్చారు?
ఇచ్చామండి, ఎవరు పట్టించుకోలేదండి.
ఇచ్చాను, ఎవరు
ఎప్పుడు ఇచ్చారమ్మా?
ఎన్నిసార్లు వెళ్ళామండి.
పట్టించుకోవట్లేదు.
ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా ఇచ్చారా?
మొ- మొన్న మొన్న ఇది ఇది జరిగిన తర్వాత కూడా
నాలుగో తారీఖున నాలుగో తారీఖున ఇచ్చాను,
మొన్న నాలుగున ఇచ్చారా?
ఆ?
కానీ ఆ గోండాలు అయితే వస్తుండ్రు. ఎందుకంటే యువతల ద్వారం అవతల ద్వారం ఓపెన్ చేసి ఉంచారు మా ఆయన.
ఆ.
ఇల్లు నాది, నేను ద్వారబంధాలు కట్టను, నువ్వు ఇందులోనే ఉండాలి, నేను గోండాలు తీసుకొస్తాను, బీర్లు బిర్యానీలు
ఉమ్.
నువ్వు బయటకు పో అంటున్నాడండి.
పెడతాను, బీర్లు బిర్యానీలు ఇచ్చి వాళ్ళు పెంచైనా నేను బయటకు తోలేసి వస్తాను అనేసి ఆ ద్వారాలు ఓపెన్ చేసి ఉంచారు. చాలా భయంగా ఉంటుంది. వీళ్ళు కొడతారు సార్, దారుణంగా కొడుతుంటారు సార్.
ఇద్దరు పిల్లల్ని పెంచలేమండి, పూజ చేసుకుంటాం మేము.
మా పిల్లలు కూడా భయపడుతున్నారు సార్. చాలా భయంగా ఉంటుంది. ఇది గౌరవనీయులైన కలెక్టర్ గారు అని రాయలేదు నేను.
పర్లేదు పర్లేదు.
పర్లేదా? నువ్వేం చేయలేవు, నువ్వే లాయర్ దగ్గరికి వెళ్ళినా నువ్వేం చేయలేవు.
అమ్మా నువ్వు వెళ్ళి మాట్లాడు. నువ్వు ఒక్కదానివే లేదు, అంతమంది ఉన్నారు. కేసు కట్టారట కదా,
కేసు కట్టారు, ఎందుకు ఆయన అరెస్ట్ అయ్యాడు కదా, మళ్ళీ వచ్చి కొడుతున్నాడు ఇంట్లోని.
మళ్ళీ ఇంకో రిపోర్ట్ ఇస్తే మళ్ళీ కేసు కడతారు. ఇంకెంత ఏం
ఎందుకండి ఏ రిపోర్ట్లు ఇచ్చినా లేదండి,
ఎందుకు ఏం చేసుకోవడానికి సార్?
ఏం చేస్తారు పోలీసులు? ఏం చేస్తారు?
ఎవరు ఏది చేయడం లేదు.
కేసే కడతారు. ఇంకెంత
అతనికి భయం లేదు. టూ టౌన్ సార్ కూడా ఏం అనట్లేదు ఆయన. అసలు
ఏం చేస్తారు?
పిల్లల్ని ఎలాగండి,
పిల్లలు పెట్టుకొని ఎలా
అలా
పిల్లల్ని ఎలా
సార్ మేము
కాదమ్మా,
పెంచుతామండి?
ముప్పై మంది గోండాలు తీసుకొస్తే
కూర్చోండి సార్ అంటే కేసు పెడతారు కానీ వాడిని తీసుకు కొడతాడు అని ప్రయత్నం చేస్తారు ఇటు పోలీసులు.
అసలు ఏం
మీరు ఏ మీరు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తారు చెప్పండి.
ఇగోటండి, పిల్లలకి ఏటి లేదండి, పేదవాళ్ళండి. అతను
మమ్మల్ని ఇంట్లోంచి
ఉండండి అమ్మా.
ఇంట్లో నుంచి పంపించడానికి
పంపించేయడానికేనండి వాళ్ళు చూస్తుండ్రు.
హౌస్ డిస్ప్యూట్ మీరు రాశారు ఇందులో, హౌస్ డిస్ప్యూట్ ఏదో బిట్వీన్ ఆల్ బాయ్స్.
ఆ ఇంట్లో నుండి ఇద్దరిని కూడా, ఆ ముగ్గురిని కూడా ఇంట్లో నుంచి పంపించేయాలండి.
ముగ్గురు కాదు, మా ఆయన నేను మా పిల్లలు ఉంటాం. మా ఆయన కొట్టినా తిట్టినా మా ఆయన నేను కలిసి ఉంటాం. మా అత్త మా ఆడపడుచు మెయిన్ టార్గెట్ వాళ్ళు. మమ్మల్ని విడదీయడానికి, మమ్మల్ని చంపడానికి టార్గెట్ చేస్తుంది వాళ్ళు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.